యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. అయితే యాకోబు, నిన్ను సృజించువాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించువాడగు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్ని పేర్లతో పిలిచాడంటే రెండు పేర్లతో పిలిచాడు. మొదటి యాకోబు అన్నాడు, రెండవదిగా ఇశ్రాయేలు అని పిలిచాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. యాకోబు అని పిలిస్తే ఒక్కడే, ఒంటరివాడే. ఇశ్రాయేలు అంటే ఒక జనాంగము అంటున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను. నీ పరిస్థితిలో, నీ స్థితిగతిలో, నీ పాప మోస జీవితం నుంచి నేను నిన్ను విమోచించి ఉన్నాను. అయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నువ్వు భయపడుతున్నావు. నువ్వు భయపడకు, నీ పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను. నీవు నా సొత్తు, సొత్తు, నీవు నా సొత్తు, నా స్వజనము నీవు అని యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, సొత్తు అయినది ఎవ్వరు వేరే వారికి ఏది కూడా ఇవ్వరు. ఇది నాది అనుకునేది ఎదుటి వారికి ఇవ్వరు. అది సొత్తు, అది ఆస్తి. సొత్తు అనగా మన పిల్లలు ఏదైనా ఒక బిస్కెటో చాక్లెటో వాళ్ళకి మనం కొనిస్తాము. వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు అది తింటున్నప్పుడు పక్క పిల్లలు ఎవరైనా వచ్చారనుకోండి, ఆ పిల్లలు ఇవ్వకపోతే మనం వారిని దెబ్బలాడతాం. అయ్యో నీతోటి స్నేహితుడు లేకపోతే నీతోటి పిల్లడు ఇవ్వు అని వాళ్ళు కొట్టేనా ఆ బిస్కెట్ చాక్లెట్ ఇప్పిస్తాం. అదే పిల్లలు పెరిగి పెద్ద వాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి మనం ఇచ్చిన ఆస్తి, స్వాస్థ్యాన్ని వాళ్ళకి మనం ఎవరి పిల్లలకి వారు తల్లిదండ్రులు వారు సంపాదించిన స్వాస్థ్యాన్ని ఇచ్చినప్పుడు, నా స్నేహితుడు వచ్చాడు, నా బంధువు వచ్చాడు, నా ఫ్రెండ్ వచ్చాడు, నేను వాడికి ఇది ఇస్తాను ఈ సొత్తుని అని అంటే మనం ఊరుకుంటామా? నీవు నా సొత్తు, నేను నిన్ను కని ఉన్నాను, ఇది నేను నీకు స్వాస్థ్యముగా ఇచ్చాను, నీవెవరు ఇది వాళ్ళకి పట్టుకెళ్ళి ఇవ్వటానికి అని అడుగుతాం. ఒక్క మనుషులమే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాక్లెట్ బిస్కెట్ ఇవ్వకపోతే దెబ్బలాడతాం. కానీ అదే పిల్లలు ఆస్తిని వేరే వాళ్ళకి ఇస్తారంటే మనం ఊరుకోం. ఎందుకంటే మన పిల్లల కోసం మనం కష్టపడి శ్రమించి ఆ యొక్క స్వాస్థ్యాన్ని మనము వారి కొరకు దాచి, వారి కొరకు మనం దాచి అది వారికి ఇస్తాం.
ఎందుకంటే నీవు నా సొత్తు, నేను నిన్ను కన్నాను, నేను నిన్ను పెంచాను, నా కష్టార్జితం, నా స్వార్జితం అంతా కూడా నీదే అవ్వాలి అని మనం అది వారికి ఇస్తాం. దేవుడు కూడా అంతే. యాకోబు దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క సొత్తు, ఆస్తి. కనుక నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు? ఆస్తి పొరుగు వారు పట్టుకెళ్ళిపోతూ ఉంటే ఏ వ్యక్తి చూస్తూ ఊరుకోరు. యాకోబు అతడు భయపడుతున్న సమయంలో దేవుని ఆస్తి అయి ఉన్నాడు కనుక అతను భయపడుతున్నప్పుడు అతని మీదకి ఏ ప్రమాదం వచ్చినా దేవుడు దాన్ని చూస్తూ ఊరుకోడు. ఆ దినము దేవుడు యాకోబుతో మాట్లాడినప్పుడు, యాకోబు దేవుని ఆస్తి. ఆ రోజు యాకోబు గురించి మాట్లాడిన దేవుడు ఈరోజు నీవు నేను ఆయన స్వజనము, మనల్ని ఆయన పేరు పెట్టి పిలుచుకున్నాడు. ఆయన అన్యజనులైన మనల్ని ధన్యజనులుగా మార్చి, ఆయన రక్షణ మనకిచ్చి, ఆయన సంఘములో నాటిన నీవు దేవుని సొత్తువై ఉన్నావు. ఈరోజు ఆయన నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడద్దు. ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడు. ఈ రోజు నువ్వు రక్షణ పొందుకున్నావు అంటే, దేవుని మందిరంలో నాటబడ్డావు అంటే, అది నీ శక్తిని బట్టో భక్తిని బట్టో కాదు, అది దేవుని కృపను బట్టి దేవుడు నిన్ను ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని అతని స్వజనముగా, దేవుని యొక్క స్వజనముగా ఆయన నిన్ను సంఘంలో నిలవబెట్టి ఉన్నాడు. ఈ రోజు నీ మీద దాడి చేస్తున్న శత్రు సైన్యం అంటే, శత్రు సైన్యం అంటే మనకు వస్తున్న బలహీనతలు, ఆ యొక్క కన్నీరు, వేదన, దుఃఖము, దేని విషయంలో మనం వేసారిపోతున్నామో, అపవాది అయిన సాతానుడు రకరకాలుగా మన మీద యుద్ధం చేస్తూ వేసారిపోయే స్థితిలోనికి తీసుకువెళ్ళి వాడి స్వాస్థ్యంగా వాడు పట్టుకెళ్ళిపోవాలని చూస్తున్నప్పుడు నీ పక్షాన దేవుడు నిలబడతాడు. వాడి చేతికి నీవు, ఎందుకంటే నీవు ఆయన ఆస్తివి, సొత్తువై ఉన్నావు కనుక ఆయన చూస్తూ ఊరుకోడు. కనుక నువ్వు దేవుని యందు నీ నమ్మిక ఉంచు, దేవుని యందు నీ విశ్వాసం ఉంచు. యాకోబు జీవిత విధానాన్ని చూసినప్పుడు మోసం చేసి పారిపోయాడు యాకోబు. కానీ అతనికి ఏది కూడా మిగలలేదు, ఏది కూడా అతనికి రాలేదు. యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా మిగిలిపోయిన తర్వాత యబ్బోకు రేవు దగ్గర అతను కన్నీరు విడిచి దేవుని పాదాలు పెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ పేరేంటి అని అడిగితే, నా పేరు యాకోబు. కాదు కాదు, నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు.
మోసం చేసిన మామతో ఆ రాత్రి దేవుడు మాట్లాడతాడు. యాకోబు యొక్క జీవిత చరిత్రలో మనం చూస్తే, నువ్వు మంచైనను చెడ్డైనను యాకోబుతో నువ్వు మాట్లాడొద్దు అని ఆ రాత్రి మాట్లాడుతూ ఉంటారు. యాకోబు వెళ్ళిపోతా ఉన్నాడు, ఆస్తిని, భార్యని, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే ఆ యొక్క మామగారికి తెలిసి మోసం చేసిన మామగారు యాకోబుని తరుముకుంటూ వస్తున్నప్పుడు ఆ రాత్రి యాకోబు దేవుని సొత్తు అయి ఉన్నాడు కనుక ఆ మామ ఏం చేస్తాడో అని ఆ రాత్రి మామతో దేవుడు మాట్లాడతాడు. మామ చెప్తాడు, నీ దేవుడు నాతో మాట్లాడాడు, మంచైనను చెడైనను అతనితో మాట్లాడొద్దు అని చెప్పాడు. కనుక నువ్వు ఇంకా నాకు చెప్పి వెళితే ఇంకా నేను నిన్ను ఘనముగా పంపుదును కదా అని తన మనసు మార్చుకొని అతడు ఆ విధంగా మాట్లాడి యాకోబును పంపిస్తాడు. ఒంటరైన యాకోబు ఇశ్రాయేలు జనాంగముగా ఒక జనాంగం, ఒక దేశముగా మారిపోతాడు. దేవుని సొత్తు అయిన వంటి వారిని దేవుడు అట్టి రీతిగా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని వైపు చూసినప్పుడు. యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవుని పాదాలు పట్టుకుని గోజాడినట్లు నువ్వు దేవుని సన్నిధిలో విడవక ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నీ జీవిత విధానాన్ని మార్చేస్తాడు ఆయన. మారిపోతావు. నీ జీవితం ఇది కాదు, దేవుని దృష్టిలో అది వేరే ఉన్నది. ఈరోజు ఆయన నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నీవు వెళ్తున్న, నీవు జీవిస్తున్న జీవితం ఇది నీది కాదు. నా దృష్టిలో నువ్వు వేరే కోణంలో ఉన్నావు. యాకోబు అనుకున్నాడు, నా తండ్రిని నేను మోసం చేశాను, ఏశావులాగా వెళ్ళాను, నేను మోసం చేశాను, అదే నా జీవితం అనుకొని వెళ్ళిపోయి వెళ్ళాడు. అది కాదు యాకోబు జీవితం. యాకోబు ఒక వంశముగా ఇశ్రాయేలు 12 గోత్రాలు యాకోబులోంచి రావాలి. ఈ యాకోబు ఒక జనాంగంగా మారాలి. ఈ యాకోబు దేవుని ఇంటి పేరుగా మారిపోవాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఎప్పుడైతే యబ్బోకు రేవు దగ్గర యాకోబుని పాదాలు, దేవుని పాదాలు పట్టుకొని యాకోబు ప్రార్థించాడో తన జీవితం మారిపోయింది. ఇశ్రాయేలీలైపోయాడు. ఒక జనాంగము 40 లక్షల మంది అతనిలోంచి వచ్చారు. ఎంత గొప్ప ఆశీర్వాదం! దేవుని సొత్తు. దేవుని నీవు నా సొత్తు అంటే నాకు సగం వయసు అయిపోయిందండి, ఇప్పుడు నాలోంచి 40 లక్షల మంది వస్తారా అంటే అది కాదు. నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో దేవుడు నీకు అందరినీ మంచిగా స్నేహితులుగా, ఆయా విధాలుగా ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీకు సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. నీ జీవిత విధానంలో సుఖము, సౌఖ్యము, నెమ్మది, సమాధానాన్ని ఇస్తాడు. కృంగిపోయిన నీ జీవిత విధానాన్ని తీసివేస్తాడు ఆయన. సమాధానముతో నెమ్మదిగా నీ జీవితం సాగేలాగా ఆయన చేస్తాడు. అది దైవ ఉద్దేశం. అయ్యో, ఇప్పుడే నా వయసు ప్రారంభమైందండి, అయితే నేను యబ్బోకు రేవులాగా ఆ యాకోబు మొరపెట్టిన నేను మొరపెట్టేస్తాను, దేవుడు నాలోంచి గోత్రాలు తీసుకొస్తాడా అంటే అది అవివేకమైన మాటలు. అలాంటి మాటలు దైవ బిడ్డలు ఎవరి నోటంట రాకూడదు. దేవుని యొక్క జీవిత, దేవుని యొక్క సంకల్పము వేరు. జనరేషన్ మారుతూ ఉంది. ఆ దినాల్లో అంతంత మంది పిల్లలను కనేవారు. నేటి దినాల్లో ఒకరు ఇద్దరు, ఇప్పుడు ఆ ఒకరు ఇద్దరు కూడా లేరు. ఏవో కంప్యూటర్లు కంటాయి పిల్లలని చెప్తా ఉన్నారు. అంటే జనరేషన్ మారుతుంది కానీ దేవుడు మాత్రం మారలేదు. అంటే నీకు ఈ జనరేషన్లో నీవు ఎట్టి రీతిగా ఉంటే ఆశీర్వదింపబడతావు, ఎట్టి రీతిగా ఉంటే నీ హృదయానికి నెమ్మది వస్తుందో, ఎట్టి రీతిగా ఉంటే నీ కుటుంబంలో శాంతి వస్తుందో, ఎట్టి రీతిగా ఉంటే నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు ఒక మాట మీద వెళతారో అట్టి రీతిగా నీ కుటుంబాన్ని ఆయన మలుస్తాడు. అందుకే ప్రభు వైపు చూడు, దేవుని పాదాలు పట్టుకో, మొరపెట్టు. ఇప్పుడైనా పర్వాలేదు, ఇంతకాలం నేను మొర్రపెట్టలేదు, దేవుడు నా ప్రార్థన వింటాడా అంటే వింటాడు. యాకోబు 40 సంవత్సరాలు అక్కడ ఉండిపోయాడు మామగారి దగ్గర. అనేక సంవత్సరాలు అక్కడ ఉండిపోయిన తరువాత యబ్బోకు రేవు దగ్గర తన అన్న వస్తున్నాడు, శత్రువులు తీసుకొని 400 జనాంగంతో తన మీదకి వస్తున్నాడని విని అప్పుడు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేశాడు. అప్పుడు అతని ప్రార్థనకి దేవుడే దిగి వచ్చాడు. ఆ ప్రార్థన విన్నాడు, అతని జీవిత విధానాన్ని మార్చేశాడు. కనుక నువ్వెప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. నీ మనసు మార్చుకొని హృదయపూర్వకంగా దేవునికి మొరపెట్టు, ఇప్పుడే మొరపెట్టు, ఆయన నీ ప్రార్థన వింటాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని సొత్తుగా నువ్వు మారబోతా ఉన్నావు. ఇహలోకమందు నీకు ఆశీర్వాదకరంగా, నెమ్మదితో, సమాధానంతో నీ జీవితం, నీ సంవత్సరాలు, నీ యొక్క జీవిత విధానం వెళ్ళేలాగా చేస్తారు. ఆ తరువాత పరలోక రాజ్యం మోక్షానికి వారసుడిగా, వారసురాలుగా ఆయన నిన్ను నిలబెడతాడు. అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంటావు. ఇప్పుడు నీకు ఖాళీ చేతుల అయితే నీ చేతులు, నీ కష్టార్జితం, నీ చేతులు, నీ రాబడిని ఆయన దీవిస్తాడు. 128వ కీర్తనలో కుటుంబం ఒక ఆశీర్వాదం కీర్తన అది. ఆ కీర్తన ఒకసారి చదవండి. అందులో ఒక కుటుంబం, ఒక వ్యక్తి, ఒక యజమానుడు దేవునికి లోబడితే ఏ విధంగా ఆశీర్వదించబడతాడో అందులో రాయబడింది.
అట్టి రీతిగా నువ్వు యజమానుడైన, యజమానురాలు అయినా నువ్వు దేవునికి లోబడితే అట్టి ఆశీర్వాదాన్ని పొందుకొని చిరకాలము దేవుని మందిరంలో ఉండేలా ఆయన తన కృపను నీకు సహాయం చేస్తాడు. దేవుని వైపు చూడు. ఇప్పుడే, ఈ క్షణమే చూడు. ఇప్పుడే దేవుడు నీతో ఈ ఉదయకాల సమయంలో ఆయన సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వైపు చూడు. నా కుమారుడా, నా కుమార్తెరా, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు? నువ్వు భయపడకు. నీవు నా సొత్తు. నీ మీదకి దాడి చేస్తున్న శత్రువుతో నేను మాట్లాడతాను, నేను యుద్ధం చేస్తాను, వాటన్నిటినీ కూడా విడిపిస్తాను. నిన్ను ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కిస్తాను. ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నిలబెడతాను. నీ నోటి మాటలు, నీ హృదయ ధ్యానము నాకు అంగీకారంగా ఉండినట్టు నువ్వు నడుచుకో. నేను నిన్ను దీవిస్తాను, వదిలిపెట్టను. నీ చెయ్యి నా చేతిలో ఉంది, నీవు నా ఆస్తి అని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏసయ్య వైపు చూడు. ఆయన పొందిన దెబ్బల గాయముల ద్వారా మన వ్యాధులకు స్వస్థత, అనారోగ్యంతో బలహీనతో ఉన్న నీ శరీరాన్ని మీద ఆయన రక్తాన్ని ప్రోక్షించి నీకు స్వస్థతనిస్తాడు. నీ గాయాలను ఆయన కడతాడు, నీకు విడుదలనిస్తాడు. నువ్వు ఏ కట్టులతో, ఏ బాధలతో, ఏ బలహీనతతో బాధపడుతున్నావో వాటన్నిటి నుంచి విమోచిస్తాడు, విడుదలనిస్తాడు. ఆయన నీకు నెమ్మదిస్తాడు. ఎవరైతే నీ మీద ఆధిపత్యం చేస్తున్నారో వారితో నీ పక్షాన నీ ప్రభు మాట్లాడతాడు. యాకోబు భయపడిపోయాడు, అన్న 400 మందితో వస్తున్నాడు అంటే. దేవుడు ఆ రాత్రి యాకోబు ప్రార్థన చేసిన తర్వాత తన అన్నతో మాట్లాడాడు. శత్రువైన అన్న మిత్రుగా మారిపోయాడు. కనుక యేసయ్య వైపు చూడు. దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు, ప్రార్థన చెయ్యి. ఒకవేళ నేను ప్రభువును అంగీకరించలేదండి, యేసు ప్రభు అంటే నాకు తెలియదండి, ఈ వీడియో చూసిన తర్వాత నేను ప్రభువును తెలుసుకున్నానండి అంటే పర్వాలేదు, నువ్వు ఇప్పుడు ప్రభువును తెలుసుకున్నా, నువ్వు ప్రార్థన చెయ్యి, ఆయన నీ ప్రార్థన వింటాడు. ప్రభువును నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా నువ్వెప్పుడు ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఆయన సొత్తుగా నిన్ను చేసుకుని నీకు ఉన్న సమస్యలన్నిటి నుంచి విడిపించి ఆయన నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించిన కాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు ఎత్తబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. అయితే యాకోబు పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నిన్ను విమోచించేవాడు ఇలాగ చెప్తున్నాడు.
నీవు నా సొత్తు, భయపడకుము, నీవు నా సొత్తు అని ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాట్లాడినందుకు వందనాలు. దేవా, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగున సహాయం దయచేయండి. ఎవరైతే వారి హృదయంలో బాధతో, వేదనతో, బలహీనతతో బాధపడుతున్నారో, యాకోబుని విమోచించిన దేవుడా, వారిని కూడా విమోచించండి. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చిన దేవుడా, వారిని కూడా వారి జీవితంలో వారున్న స్థానం నుంచి వారికి ఎదుగుదల దయచేసి, వారిని దీవించి, ఆశీర్వదించి, రక్షించమని మీ పాదాలకే అప్పగిస్తూ, యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.